హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇంకా మా ఆవు అయితే దొక్కలన్నీ దిగేసేసింది ఈనేసేదానికి. దీన్ని తెచ్చాము. అసలు ఎన్నెళ్ళు చెప్పారు, ఒకటిన్నర నెల నెల ఇరవై రోజుల్లో ఈనేస్తుందని చెప్పారు మాకు. ఇంకా ఇది మేము తెచ్చి నాలుగు నెలలు అవుతుంది. ఇప్పుడుకి కొంచెం పొదుగు అట్లా పెట్టి దొక్కలన్నీ దిగేసేసింది. ఎప్పుడు ఎంతదో తెలియదు, ఈ పొద్దు రేపు అన్నట్టుంది. ఇంకా ఇది బిడ్డ కూడా చూడండి ఎంత బాగా కదులుతుందో, అసలు మీకు కనపడుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే బాగా బిడ్డ అయితే కదులుతుంది. తన్నే మూమెంట్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా బుజ్జి దాని బిడ్డ అసలు దాని మీద కూడా నిలిపేసి దాన్ని ఎలా గారాబం
ఇంకా సరేలేని ఆవులు ఇప్పుకొని అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి బుజ్జి అసలు దీని బిడ్డే కాదు, దీని బిడ్డ కుట్లు. ఇది దీని మీద ఎంత ప్రేమ పెట్టుకొని దీని మూత అంతా నాకుతూ నిలబడుకున్నాయి చూడండి. మేస్తున్నాయా అనుకుంటే మేయట్లేదు, ఏం చేస్తున్నాయని వచ్చి చూస్తే ఇలా చేస్తున్నాయి.
తినుకుంటుంది, చూడండి.
అది గుద్దుతుంది, అది నాకుతుంది.
ఎండలు దీని బిడ్డది కానే కాదు, దాని బిడ్డ బుజ్జిని ట్రయాంగిల్ ట్రయాంగిల్
ఇంకా మా ఆవులు అయితే ఈ పక్క మేస్తున్నాయి. అసలు గడ్డే లేదు, పూర్తిగా ఎండిపోయింది. ఇంకా ఉగాది ఎండలు, శివరాత్రి అయిపోయిన తర్వాత ఆవుల పరిస్థితి ఏందో నాకు తెలీదు. ప్రస్తుతానికైతే ఇలా నాకులాడుకుంటూ ఉన్నాయి మేయకన్నా. ఇంకా కుట్లు ఆ ఆవు అయితే పక్కన ఉన్నాయి. ఇంకా ఇవి ఏం చేస్తున్నాయని వచ్చి చూద్దామని వస్తుంటే ఇవి ఇలా చేస్తున్నాయి.
నాకుతుంది.
ఇంకా ఊసలు అయితే చుట్టుపక్కల అయితే భలే బాగున్నాయండి నిజంగా. ఇంకా నేను కూడా ఒక నాలుగైదు కట్టలు అయితే కోసుకొని వచ్చాను. మా ఆయన కూడా ఒక నాలుగు కట్టలు ఐదు కట్టలు కోసుకొని వచ్చాడు. ఇంకా నేను వచ్చానని వీడియో తీస్తున్నానని వెళ్ళిపోతున్నాయి, కొడతానేమో అని.
చూడండి, బాగున్నాయి బాబు.
ఇంకా అట్లా పోతున్నాయి కదా అని నేను సెల్ ఎత్తుకొని వెనకంటికి పోతుంటే ఆ పక్క అయితే కుట్లు కాదు గుండు ఖరీదు ఉన్నాయండి. ఈ పక్క అయితే ఉన్నాయండి తంగేడు పూలు.
తంగేడు
అసలు మాషా అల్లా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలు.
ఇదంతా తంగేడు, ఇక్కడంతా
చూడండి ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, దీని నిండాకు పూలే. ఇంకా ఈ సైడ్కి వచ్చానండి. ఇంకా ఆవులు కూడా ఈ సైడ్ మేస్తున్నాయని అయితే ఈ పక్కకు వచ్చాను.
చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి కదా.
చెట్లు నిండాకు పూలేనండి తంగేడు పూలు. అసలు ఏమున్నాయో ఏమో.
బాయ్ అందరికీ.
చెప్పాను కదా ఆల్రెడీ షార్ట్ వీడియోలో తిట్టుకుంటుందంట అని. ఇంకా అక్క చెప్పింది అయితే ఇవి ఎప్పుడు పూస్తాయని. ఎప్పుడు ఎందుకు పూస్తాయి ఇవి? సంక్రాంతి టైంలోనే పూస్తాయి. నిజంగా చెట్టు నిండాకు పూలే, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి పూలు. నాకు చాలా బాగా నచ్చాయి. నేను కూడా ఒక కొమ్ము ఎంచుకొని తల్లో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చి మేస్తుంది చూడండి మా పెద్దావు. ఎప్పుడు ఇంత అది దీని వీడియో కూడా పెడతాను, ఓకేనా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో.